హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మళ్ళీ కృష్ణుడిని అయితే అలంకరించుకుంటున్నానండి. అంటే శ్రీరామనవమి వస్తుంది కదా, అందుకని స్వామివారిని మళ్ళీ అలంకరించుకుంటున్నాను. ముందుగా అయితే కృష్ణుడిని అంతా క్లీన్ చేసేసి పాత నగలు బట్టలు అన్నీ తీసేసాను అనమాట. స్వామివారికి కట్టినవి తీసి ఇంకా కొత్తవి అయితే మళ్ళీ నేను స్వామివారికి అయితే కడుతున్నాను. అంతా క్లీన్ చేసేసి కృష్ణుడిని కడుతున్నాను. ఇదైతే నైట్ టైం క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే పిల్లలు గొడవ గొడవ చేస్తూ ఉంటారు మార్నింగ్ టైం అయితే. ఇంక లేదంటే మార్నింగ్ చేయాలనుకుంటే వాళ్ళు నిద్రపోయినప్పుడైతే ఇంకా కృష్ణుడికి ఏమన్నా కట్టాలి వస్త్రాలన్నా అప్పుడు చూస్తానన్నమాట. ఎందుకంటే నేను ఎక్కువసేపు చూసి ఇది బాగుంది ఇది బాగుంది అని అనుకుంటూ కడతా ఉంటాను. చూస్తూ ఉండి మారుస్తా మళ్ళీ అలా కడతా ఉంటాను అనమాట. పిల్లలు మేల్కొనే టైంలో అయితే ఇంకా గొడవ గొడవ చేస్తూ ఉంటారు. మా బాబు అయితే ఇంకా నేను కృష్ణుడిని రెడీ చేసేటప్పుడంతా మా బాబు అయితే నా పక్కనే ఉంటాడనమాట. వాడికి కూడా కృష్ణుడు అంటే ఇష్టం. ఇంకా అందుకని అమ్మ అమ్మ కృష్ణుడికి కడదామమ్మ అని చెప్పి ఇంకా వాడైతే నా దగ్గర తిరుగుతూ ఉంటాడు, కూర్చొని చూస్తూ ఉంటాడు. పాపనైతే పడుకోబెట్టేస్తాను. వాడైతే గొడవ చేయడనమాట కృష్ణుడి దగ్గర. కృష్ణుడిని ఇంకా రెడీ చేద్దామమ్మ, అట్లా అమ్మ ఇట్లా అమ్మ అని ఇంకా అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంకా నేనైతే కృష్ణుడిని ఇప్పుడు శ్రీరామనవమి కోసం కదండి రెడీ చేస్తుంది. ఇంకా తర్వాత అయితే బాణం కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో మళ్ళీ మనం ఒకసారి రాముడి గురించి అయితే మాట్లాడుకుందామండి. రాముడు విష్ణుమూర్తి యొక్క అవతారం అండి. శ్రీరామచంద్ర ప్రభువు మనకి ఆయన ఏ రోజు కూడా నేను దేవుణ్ణి అని చెప్పలేదు, నేను మనిషిని అని చెప్పాడు. ఆయన పడినన్ని కష్టాలైతే మనం ఎవ్వరం కూడా పడలేమండి. అన్ని కష్టాలు అనుభవించాడు స్వామి. ఈ వీడియోలో అయితే మనం శ్రీరామ తత్వం గురించి అయితే తెలుసుకుందామండి. శ్రీరామ తత్వం అంటే శ్రీరాముని యొక్క స్వభావం, ఆయన ఆదర్శాలు, ఆయన ధర్మం, ఆయన జీవన విధానం మనం తెలుసుకోవడం అనమాట. రామాయణం అంటే రాముడు నడిచిన మార్గం అని అర్థం. ఆయన మార్గంలో నడవటం కూడా అంత తేలిక కాదండి. ఆయన ఎప్పుడు ఎంత కష్టం వచ్చినా సరే ఏ రోజు ధర్మాన్ని విడవలేదు, సత్య మార్గంలోనే నడిచాడు, ధర్మ మార్గంలోనే నడిచాడు ఆయన. ఆయన ప్రతి జీవరాశి పట్ల కూడా సమానంగా వ్యవహరించాడు శ్రీరామచంద్రుడు. ఆయన శత్రువులను కూడా క్షమించగలేంత గొప్ప గుణమున్నవాడనమాట. ఎప్పుడు వినయ విధేయంగా ఉంటాడు. అందుకే ఆయన్ని మర్యాద పురుషోత్తముడు అని అంటారు. ఆయన నడిచిన మార్గం మనకి ఎంతో మేలు చేస్తుందన్నమాట. శ్రీరామచంద్ర ప్రభువు ఆదర్శ పురుషుడండి. ఆయన లాంటి వ్యక్తి మనం ఎంత వెతికినా ఎక్కడా కూడా దొరకరు. చాలామంది అంటుంటారు రాముడు సీతని అనుమానించాడు, అందుకని పంపించాడు, అడవులకు పంపించాడని. ఆయన ఎక్కడా అనుమానించలేదండి సీతమ్మని. నిజంగా మాట్లాడితే ఆయన నిందల పాలవుతూ సీతమ్మ గౌరవాన్ని పెంచాడు. అన్ని సంవత్సరం పాటు రావణాసురుడి చెరలో ఉండొచ్చింది అని ఎవరు మాట్లాడకుండా ఆయన ఆవిడని అగ్నిప్రవేశం చేయమన్నాడు. అలా చేయటం వల్ల ఆవిడ పాతివ్రత్యం అందరికీ తెలిసింది. కానీ అలా చేయమన్నా రామచంద్ర ప్రభువు అందరూ ఆయన్నైతే మాటలు అంటారనమాట. ఇప్పుడు కూడా అంటానే ఉంటారు. అందుకే కలికాలం అంటారేమో. రావణాసురుడిని సపోర్ట్ చేస్తున్నారు, రామచంద్ర ప్రభువుని తిడుతున్నారనమాట. అంటే ఆయన వదిలిపెట్టేశాడు, ఆయన అలా, ఆయన ఇట్లా, భార్యని అడవులకు పంపాడు అని. అడవులకి పంపాడండి, ఆయన ఏం వదిలేసి పంపలేదు. ఆవిడెక్కడుందో ఆయనకైతే తెలియకుండా ఏం లేదు. ఆయన వాల్మీకి దగ్గర వదిలిపెట్టమని పంపించాడండి సీతమ్మని. ఆయనేమీ వదిలేసి ఆవిడని పట్టించుకోకుండా లేడు. అడవిలో ఆ పచ్చని ప్రకృతిలో ఉంటే ఆవిడ హాయిగా ఉంటుందని అక్కడ పంపించాడు. ఆయన మనం సినిమాలు చూసి సగం సినిమాలు చూసేసి అదే రామాయణం అనుకుంటే కాదండి. వాల్మీకి రామాయణం చదివి మనం మాట్లాడాలి. అంతేగాని సినిమాలు చూసేసి ఆ సినిమాలో చెప్పిందే నిజం, అందుకే లవకుశలకి తండ్రి ఎవరో తెలీదు, వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అని చెప్తారు. ఆవిడ ఇన్నాళ్ళు పెంచిన తర్వాత అదే అవతార సమాప్తి అయినప్పుడు ఆవిడ అప్పగించేసి సీతమ్మ తల్లి వెళ్ళిపోయింది. ఇంకా సీతమ్మ లేనప్పుడు రామచంద్ర ప్రభువు కూడా ఉండడు కదండి. ఆయన కూడా తన అవతారాన్ని అయితే చాలించాడనమాట. పిల్లలకు పట్టాభిషేకం చేసి మాటలు తను పడ్డాడండి రామచంద్ర ప్రభువు. ఎక్కడైనా సరే మనం సీతమ్మ కష్టాలు పడిందని అంటాము. ఆయన అన్ని కష్టాలు ఆయన కూడా అనుభవించాడండి. ఆయనకి సీతమ్మ అంటే ఆయనకి ఎంత ప్రాణమో అందరికీ తెలుసు కదా. ఈ కాలంలో ఎవరైనా ఉంటారో ఉండొచ్చు, అంటే బాగా చూసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఆ రామచంద్ర ప్రభువులాగా ఎవరు అయితే ఉండరు కదా. అలాంటి ఆయన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నారు చాలామంది. రకరకాలుగా అంటారు, అనుమానించాడు అంటారు, పంపించేశాడు అంటారు, ఏదేదో అంటూ ఉంటారనమాట. కానీ ఆయనలాగా ఒక్కరోజు కూడా బతకలేరు. ఇంకా కొంతమంది అయితే రావణాసురుడు మంచివాడు, సీతాదేవిని బలవంతం చేయలేదని. అలా అసలు వేరే వాళ్ళ భార్యని ఎత్తుకెళ్ళడం కూడా తప్పే కదండి.
అప్పటికి రాముడు చెప్తాడు కదా, వదిలిపెట్టేసే నేను వదిలిపెడతాను అని. కానీ అలా చెయ్యడు రావణాసురుడు. రావణాసురుడు ఇంకొకటి అంటారు, రావణాసురుడు సీతమ్మను బలవంత పెట్టలేదు అని. బలవంతం చేస్తే చచ్చిపోతాడు అని శాపం ఉందండి. వేదవతి దేవి పెడుతుందనమాట ఆ శాపం. అందువలన ఆయన అలా చెయ్యలేదు కానీ ఆయన ఏం మంచివాడు కాదు కదా. కలికాలం అనమాట. రావణాసురుడిని సపోర్ట్ చేసి రావణాసురుడు మంచివాడు, రాముడు మంచివాడు కాదు అని ఇలా అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ విజ్ఞతకే తెలియాలండి. సినిమాలు చూసేసి రాముడు మంచివాడు కాదు, రావణాసురుడు మంచివాడు అని అనుకోవడం ఇంకా కలికాలం అన్నమాట. మంచి వాళ్ళని చెడ్డవాళ్ళుగా, చెడ్డవాళ్ళని మంచివాళ్ళుగా భావించడం. ఇంకా మనం ఎక్కువ ఏమన్నా అంటే ఇంకా అట్లా కాదండి అది తప్పు అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి అంటారు. రామచంద్ర ప్రభువు ఏకపత్ని వ్రతుడండి. ఆయన మనసులో కూడా ఇంకా పరాయి స్త్రీ గురించి కూడా ఆయన తలచడు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ కాలంలో ఉన్నారా అండి? ఉండరు. కానీ ఆయన్ని మాటలు అనేస్తారనమాట రాముణ్ణి. ఆయన మానవ మాతృడిగా జన్మించాడండి. రావణాసురుడిని చంపాలి అంటే ఆయన మానవ జన్మెత్తే చంపాలి. ఎందుకంటే అది రావణాసురుడికి వరం అన్నమాట. రావణాసురుడు గొప్ప విద్వాంసుడు అనమాట. అన్ని వేదాలు అన్నీ తెలిసినవాడు, చదివినవాడు. కానీ ఆయన చేసేదానికి తప్పు అని తెలిసినా కూడా ఆయన ఆ తప్పును చేస్తాడనమాట. తెలుసు ఆయన చేసే తప్పు అని ఆయనకి. కానీ ఆయన వినడు. వినకుండా ఆయన కనిపించిన ప్రతి ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఆయన అంతఃపురంలో బంధించేస్తాడనమాట. అది వాళ్ళ భార్య మండోదరి దేవి చెప్పినా కూడా ఆయన వినడనమాట. ఇంకా అలాంటి అందులోనూ ఆయనకి రకరకాల వరాలు ఉన్నాయండి. అందువలన రాముడు కొంచెం ఆయన్ని ఆలోచించి చంపాల్సి వచ్చిందనమాట. అంతేగాని రాముడు తెలియక మోసం చేసి ఏం చంపలేదండి. తెలిసి తెలియకుండా సినిమాలు చూసేసి గబుక్కున రాముడిని మాట అయితే అనేమాకండి. రాముడు ఆయన్నేమన్నా అంటే రామచంద్ర ప్రభు ఊరుకుంటాడేమో కానీ ఆంజనేయ స్వామి అయితే ఊరుకోడండి. ఆయనైతే సమాధానం చెప్పి తీరుతాడనమాట. అంటే ఈ కాలంలో కూడానా అని అనుకోవచ్చు, కానీ ఆంజనేయ స్వామి ఉంటాడనమాట. ఎప్పుడైనా ఎక్కడైనా ఆయన ఉంటాడు. ఆయన చిరంజీవి. రాముడిని ఒక్క మాట అన్నా ఆయన ఊరుకోడనమాట. ఇంకా నా కృష్ణుడు అలంకరణ అయితే అయిపోయిందండి. మీకు మీ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రామచంద్ర ప్రభు కృపా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.